Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. అందరు ఎలా ఉన్నారు? నిజానికి చాలా రోజులైతే గ్యాప్ వచ్చింది. అంటే ఇంతకు ముందే చెప్పాను కదా, సో టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి సక్సెస్ఫుల్గా. నాదైతే ఫస్ట్ ఇన్ సర్వీస్ ట్రైనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో షిఫ్ట్ వైజ్గా జరుగుతుంది అనమాట, సబ్జెక్ట్స్ ప్లస్ మండలాల వారీగా జరుగుతుంది. సో మా స్కూల్లో మ్యాథ్స్ ఇంకా సోషల్ వాళ్ళకి అయిపోయింది. సో రిమైనింగ్ అన్ని సబ్జెక్టులకి ప్లస్ ఎడ్జిటీలకి సో ఈ మంత్ 20కి స్టార్ట్ అయినాయి. సో 20 నుండి 24th వరకు అయితే వాళ్ళకి ట్రైనింగ్స్ జరుగుతున్నాయి అనమాట. సో ప్రజెంట్ స్కూల్లో ఎవరు ఖాళీగా లేరు, నేను ఇంకా సోషల్ మేడం. సో ఆ మేడం కూడా మెటర్నిటీ లీవ్ కంప్లీట్ చేసుకుంది, ఒక చిన్న పాప ఉందన్నమాట. సో ఇక్కడ ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటంటే కలెక్టర్ మేడం ఇనిషియేషన్తో వర్క్ సైట్ పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ అందించాలని ఒక మంచి సదుద్దేశంతో వర్క్ సైట్ పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయబడుతుంది అనమాట. సో మా స్కూల్లో కూడా వర్క్ సైట్ పిల్లలు ఒక 40 మెంబర్స్ వరకు రావడం జరిగింది. వాళ్ళకి వర్కింగ్ డే 24th 23rd ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. మళ్ళీ రేపు ఫ్రైడే కాబట్టి every Friday parents teacher meeting conduct ఈ పిల్లలకి లాస్ట్ వర్కింగ్ డే. ఇంకా దీంతో పాటు బుక్స్ కూడా వచ్చిన బుక్స్ రిసీవ్ చేసుకునే పని కూడా ఉంది. సో ప్రజెంట్ నేను ఒక్కదాన్ని ఖాళీగా ఉన్నా కాబట్టి నేను మేబీ వెళ్ళాల్సి వస్తుందేమో, కాబట్టి ఈ 2-3 రోజులు కూడా ఇంకా బిజీగా ఉంటాను. సో దాని తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రీ అవుతాను, అప్పుడైతే వీడియోస్ అయితే చేసుకుందాం. అంటే ఎగ్జామ్ మరీ దగ్గరకు వచ్చింది కదా, మధ్యలో ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నా. సో కాబట్టి నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే ఈ ఫ్రీ ఉన్న టైంలో సబ్జెక్ట్ కాకుండా, అంటే పెడగాగికి సంబంధించి టాపిక్ కాకుండా ఓన్లీ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇద్దాం అనుకుంటున్నా. అది క్వశ్చన్ టు ఆన్సర్ చదువుకుంటే మీకు చాలా ప్రాక్టీస్ అయిపోతుంది. ఆల్రెడీ నాకు తెలిసి ఇప్పటికే మీరు చదువుకొని ఉంటారు. ఒక్కసారి క్వశ్చన్ చూస్తే క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, మనం ఎలా అటెంప్ట్ చేయాలనే ఒక ఐడియా మీకు ద్వారా మీరు ఎగ్జామ్లో తప్పు చేయడానికి ఉండదన్నమాట. అంటే మ్యాథ్స్ పెడగాగి ఎలా అంటే ఎంత సబ్జెక్ట్ చదువుకున్నా ఎన్ని టాపిక్ చదివినా కూడా మళ్ళీ ఒక్కొక్కసారి క్వశ్చన్స్ వస్తే చేయలేరు, కన్ఫ్యూజ్ అయిపోతారు. సో అట్లా ఓన్లీ క్వశ్చన్సే నేను వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. సో చిన్న లైక్ చేసి అయితే ఎంకరేజ్ చేయండి, నేనైతే వీడియోస్ కంటిన్యూ చేస్తాను. ఇంకా దీంతో పాటు మేము రూమ్ షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాం. అంటే మేము కరీంనగర్లో రెంట్కే ఉంటాం అనమాట. సో ఇన్ని రోజులు పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి అడ్జస్ట్ అయినాం. ఇప్పుడు ఇక అసలు సరిపోవట్లేదు, అందుకని కొంచెం పెద్ద రూమ్ చూసుకొని వేరే షిఫ్ట్ అయిపోతున్నాం. సో ఆ షిఫ్టింగ్ పనులు కూడా ఉంటాయి కాబట్టి వీడియో చేయడానికి ఇంకా గ్యాప్ వస్తుంది. మళ్ళీ తర్వాత మేము 31కి అట్లా షిఫ్ట్ అవుదాం అనుకున్నాం. ఫస్ట్ తర్వాత ఒక 6 డేస్ అట్లా టైం ఉంటుంది. మళ్ళీ 6 డేస్కి మళ్ళీ బడిబాట కార్యక్రమం ద్వారా స్కూల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో అసలు ఈ సమ్మర్ని ఎంత ఎఫిషియెంట్గా యూజ్ చేసుకుందాం అనుకున్నానో అంత ఈజీగా తొందరగా అయిపోయింది. ఇంత తొందరగా అయిపోతాను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అనుకున్న పనులైతే ఏవీ నెరవేరలేదు ఈ సమ్మర్లో. చూద్దాం తర్వాత ఎలా ఉంటుందో, అసలు ఫ్యూచర్ ఎలా డిసైడ్ అవుతుందో, అనుకున్నవి సాధిస్తాను లేదా అనేది కొంచెం చిన్న డైలమా అయితే ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. సో ఎవరైతే టెట్కి ఇంకా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మీరు మాత్రం కంటిన్యూగా ప్రిపేర్ అవుతూనే ఉండండి.
ఎక్కడ గ్యాప్ ఇవ్వద్దు. టెట్ ఎగ్జామ్ అయితే చాలా వరకు దగ్గరకు వచ్చేసింది కాబట్టి రివిజన్ ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకా ప్రాక్టీస్ బిట్స్ కూడా మీరు సాల్వ్ చేయండి. దీంతో పాటు ఒక కమెంట్, అంటే మన సబ్స్క్రైబర్ ఏం అడిగారంటే గ్రూప్ 3 గ్రూప్ 4కి సంబంధించి టైం టేబుల్ చెప్పండి అని అడగడం జరిగింది. సో గ్రూప్ 3 గ్రూప్ 4 సిలబస్కి సేమ్ క్వాలిఫికేషన్ ఉంది, అంటే డిగ్రీతోనే ఎగ్జామ్ ఉంది కాబట్టి రెండింటికి ఒకే పేపర్ని కండక్ట్ చేయాలి, ఒకే ఎగ్జామ్ పెట్టాలి అనే ఆలోచనలో టీఎస్పీఎస్సీ ఉందంట. సో ప్రజెంట్ ఇంకా నేను వెబ్సైట్లో చెక్ చేసిన ఇంకా సిలబస్ ఏం అప్డేట్ అవ్వలేదు. సిలబస్ అప్డేట్ చేసిన తర్వాత ఒకవేళ గ్రూప్ 3కి గ్రూప్ 4కి కలిపి ఒకే ఎగ్జామ్ పెడితే ఆ ప్యాటర్న్ ఎలా ఉంటుందో వచ్చిన తర్వాత ఆ ప్యాటర్న్ ఒకసారి ఎగ్జామ్ సిలబస్ చూసిన తర్వాత దానికి సంబంధించి డీటెయిల్గా ఏ టైంలో ఎంత చదవాలి, ఎన్ని టైంలో మనం సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు, ఒకవేళ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే లోపే మనం ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఏ సబ్జెక్ట్ చదువుకుంటే మనకు స్కోరింగ్కి ఎక్కువ అవకాశాలు ఉంటుంది, సో ఇటువంటి పాసిబిలిటీస్ అన్నీ చెప్పుకుంటూ దానికైతే ఖచ్చితంగా నేను టైం టేబుల్ అయితే తయారు చేస్తాను. సో కన్ఫర్మేషన్ రాకముందే టైం టేబుల్ చేసి వేస్ట్ అని నేను అనుకుంటున్నాను, అందుకే ఆ వీడియో చేయట్లేదు. So thank you for watching అండి. ఇదే ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.